సో రాష్ట్రాల వారీగా ఇండియా ఎన్డీఏకు అండ్ ఇండియా అలయన్స్కి ఎలా ఉండబోతుంది సార్ రాష్ట్రాల విభజన?
ఇప్పుడు చూడండి, టూ థౌజండ్ ఫోర్టీన్లో బీజేపీ అధికారంలోకి రావడానికి ఇష్యూ ఏంటి? అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకత, అవినీతి, అన్నా హజారే ఉద్యమం చేసాడు చూడండి, ఆ అవినీతి ఆందోళన, అవినీతి వ్యతిరేక ఆందోళన, టూ జీ స్కామ్ లాంటి స్కామ్స్, ఇవన్నీ కూడా కలిసికట్టుగా నరేంద్ర మోడీ ఎమర్జ్ అయ్యాడు.
వ్యతిరేకత, ఉద్యమం, టెలికాం సర్వీసులు. అవును సార్,
అక్కడ బీజేపీ వాళ్ళు anti Congress anti Congress voting అనమాట అదంతా. తర్వాత టూ థౌజండ్ నైన్టీన్కి వచ్చేటప్పటికి ఏమైంది, పెద్ద ఎత్తున పాకిస్తాన్ ఇష్యూ వచ్చింది.
అవును sir, Kashmir,
Pakistan versus India, Pulwama, Balakot జరిగింది వెంటనే.
అవును
సో అందరిలో కూడా దేశభక్తి పొంగి పొరలిపోయిందనమాట. అక్కడ కేవలం నేషనలిజం, ఇంకే కార్డు లేదు అక్కడ, ఇంకే కార్డు లేదు. ముస్లిం కార్డు పక్కన పెట్టండి, ఇవన్నీ రామ మందిరం పక్కన పెట్టండి, అన్నీ పక్కన పెట్టండి, కేవలం దేశభక్తి అనేటటువంటి కార్డు మీద, నేషనలిజం అనేటటువంటి కార్డు మీద గెలిచిందనమాట అక్కడ.
అవును.
సో ఇప్పుడు వచ్చేటప్పటికి ఇందాక ఏంటి మీరు అడిగింది క్వశ్చన్, స్టేట్ వైజ్.
స్టేట్ వైజ్గా ఎలా ఉండదు?
ఇప్పుడు వచ్చేటప్పటికి ఆ టూ థౌజండ్ నైన్టీన్లో వీళ్ళు నేషనలిజం మెయిన్ కార్డుగా పనిచేయడం వల్ల ప్రధానమైనటువంటి వెస్ట్ అండ్ నార్త్ అంటామే, ఈ ప్రశాంత్ కిషోర్ చెప్తున్నాడు, ninety two percent strike rate.
అవును,
అంటే కొన్ని రాష్ట్రాల్లో రాజస్థాన్ కానీ, ఎంపీ కానీ, బీహార్ కానీ, మహారాష్ట్ర కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, ఇట్లాంటి కొన్ని కీలకమైనటువంటి హర్యానా కానీ, చండీగఢ్, మన ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఇవన్నీ కొన్ని కీలకమైనటువంటి ఉత్తరాది రాష్ట్రాలు, అలాగే వెస్ట్ కొన్ని రాష్ట్రాలు అన్నిటిలో కూడా కలిపి వాళ్ళకి దాదాపు మూడు వందల ఇరవై రెండు సీట్లలో దాదాపు మూడు వందల పదిహేను దాకా, అంటే నైంటీ టూ పర్సెంట్ సీట్లు కొట్టేశారు అక్కడ హయ్యెస్ట్.
ఎస్ సార్, అవును
అంటే నువ్వు ఇది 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 పర్వతం అనుకోండి, ఇక్కడ నడుస్తూ వచ్చావు, ఈ అంచు దాకా వచ్చావు, ఇక్కడికి ఇంక ముందుకు వెళ్ళలేవు, వెనక రావడం తప్ప.
అవును,
ఇంక ముందుకెళ్తే ఏమవుతుంది, పడిపోతావు అంతే.
పడిపోతాం.
అంటే బీజేపీ వారు వారి మిత్రపక్షాలు అన్నీ కలిపి ఎన్డీఏ వాళ్ళు కొన్ని కీలకమైనటువంటి ఉత్తరాది రాష్ట్రాల్లో కానీ వెస్ట్లో కానీ అన్ని అన్ని చోట్ల కూడా అత్యున్నతమైన స్థాయిలోకి వెళ్ళిపోయారు, పీక్కి వెళ్ళిపోయారు అనమాట. సో ఇప్పుడు అక్కడ వాటిని కాపాడుకోవాలి. ఇది మూడు వందల మూడు బీజేపీకి స్వయంగా రావాలి అంటే ఇంకా అంతకంటే మూడు వందల డెబ్బై అన్నారు వీళ్ళు.
అవును
మూడు వందల డెబ్బై మాకు వస్తాయి, మిత్రపక్షాలకు ఒక మూడు వందల ముప్పై నలభై కలుపుకుంటే అప్కి బార్ చార్ సూపర్ అని వీళ్ళ లెక్క.
సార్ లెక్క. అవును సార్.
త్రీ సెవెంటీ రావాలని అసలు ముందు త్రీ సెవెంటీ ఎందుకంటే కాశ్మీర్లో తీ త్రీ సెవెంటీని రద్దు చేశాం కాబట్టి అని సింబాలిక్గా అలా త్రీ సెవెంటీ పెట్టారు.
అవును
మరి అట్లా రావాలంటే అంతకుముందు స్ట్రైక్ రేట్ హైయెస్ట్ స్ట్రైక్ రేట్గా వచ్చినటువంటి యూపీ కానీ, బీహార్ కానీ, మహారాష్ట్ర కానీ, హర్యానా కానీ, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా అంతే రేటింగ్ రావాలి. అలాగే ఈస్ట్లోను ఇలా సౌత్లోను కూడా మంచిగా రావాలి.
అవును సౌత్లో.
మంచిగా రావాలంటే పరిస్థితి ఏమిటి? పరిస్థితి గ్రౌండ్ రియాలిటీ అలా కనిపించట్లేదు. యూపీలో కుల సమీకరణలు కానీ, వర్గ సమీకరణలు కానీ ప్రజలు ఇంతకుముందు చెప్పినట్టుగా అక్కడ రామ మందిరం ఇష్యూ అనేటటువంటిది పనిచేయట్లేదు. ఇక్కడ ఇప్పుడు పనిచేస్తుంది ఏమిటి అంటే ఎక్కువగా యూపీలో కానీ, బీహార్లో కానీ, రాజస్థాన్లో కానీ, ఎంపీలో కానీ, మే మహారాష్ట్రలో కానీ కొన్ని చోట్ల అలయన్స్ పార్టీలు అక్కడ కొంచెం కీ రోల్ ప్లే చేస్తున్నాయి. చాలా చోట్ల మే మేజర్గా యూపీ లాంటి చోట ఇష్యూస్ పనిచేస్తున్నాయి. ఏం చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు? ఏం చెప్తున్నారు రాజ rahul gandhi ఏం చెప్తాడు? అక్కడ సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ రెండు కలిసి ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ ఏమిటి అంటే గతంలో బహుజన్ సమాజ్ పార్టీ, సమాజ్వాదీ పార్టీ రెండు కొట్టుకున్నాయి.
అవును సార్.
ఏ ఇప్పుడు కూడా అలయన్స్లో లేవు, పొత్తులో లేవు. అయినప్పటికీ వీళ్ళు మీ రిజర్వేషన్స్ పోతాయి, ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళని రెచ్చగొట్టి రెచ్చగొట్టి వదిలిపెట్టే rahul gandhi కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మీకు రాజ్యాంగం పోతే, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు పోతాయి, రిజర్వేషన్లు పోతాయి, అన్నీ పోతాయి.
అవును సార్.
ఇంకోటి ఎందుకు భయపడుతున్నారు ప్రజలంటే ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, ఉద్యోగాలు లేవు, ఎక్కడ చూసినా అంత పరిస్థితి అల్లకల్లోలంగా ఉంది. కాబట్టి మాకు అభివృద్ధి ముఖ్యం, రాముడు మందిరం కాదు. రామ మందిరం ఒక చోట అంటే ఇంటింటికి ఒక రాముడు ఉంటాడు, ఇంటింట్లోనూ ఒక పూజా మందిరం ఉంటుంది, ప్రతి పూజా మందిరంలో ఒక రాముడు ఉంటాడు.
అవును
రాముడికి ఒక చోటే ఒక ఇల్లు ఏమిటి, ప్రతి చోట ఇల్లే, ప్రతి ప్రతి హిందువు హృదయం కూడా రాముడి గుడే. కాబట్టి అది ఇష్యూ మెయిన్ కాలేదు. సో మెయిన్గా ఇష్యూలు అనమాట అధిక ధరలు కానీ, ద్రవ్యోల్బణం కానీ, ఉద్యోగాలు కానీ, ఇవన్నీ మెయిన్ సెక్యూరిటీ, పర్సనల్ సెక్యూరిటీ, మహిళలు సాధికారత, వాళ్ళ అభివృద్ధి, ఇవన్నీ కూడా అక్కడ ఇష్యూస్ పనిచేసి యూపీలో కుల సమీకరణలు కూడా పనిచేసి అక్కడ దగ్గర దగ్గరగా ఒక యాభైకి మించి అవకాశం లేదు ఎన్డీఏకి అక్కడ అని చెప్తున్నారు.
అవును సార్.
అంటే ఎనభై అవుట్ ఆఫ్ ఫిఫ్టీలో. బీహార్లో నితీష్ కుమార్ వాళ్ళ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి పొత్తులో అతి కీలకమైనటువంటి వాడు, ఒకప్పుడు ఇండియా కూటమిలో ప్రధాని అభ్యర్థి అవుతాడని అనుకున్నటువంటి వాడు ఒకసారి ఇటు అడుగు ఒకసారి అటు అడుగు, ఆయన పర్సనల్ ఇమేజ్ పూర్తిగా ఆయనకి ఆయనే డ్యామేజ్ చేసుకున్నాడు.
డ్యామేజ్ అయింది. అవును సార్.
అక్కడ తేజస్వి యాదవ్ బ్రహ్మాండంగా జెండా ప్రచండంగా పికప్ అయిపోయాడు.
పికప్
ప్రజలు ఎక్కడికి వెళ్తే అక్కడ జయ జయధ్వానాలు, హా బ్రహ్మాండంగా కరతాళ ధ్వనులతో స్వాగతాలు పలుకుతున్నారనమాట. సో అక్కడ బాగుంది. అక్కడ కాంగ్రెస్, ఆర్జేడీ, సో ఆ రెండు అలయన్స్ బాగుందని అంటున్నారు.
బాగుంది సార్.
అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ అవుట్ ఆఫ్ పార్టీ అక్కడ ఇరవై నాలుగు వాళ్ళకే వస్తాయేమో అని చెప్పేసి అంటున్నారు. సో మహారాష్ట్రలో శివసేనని చీల్చేసి, అలాగే ఎన్సీపీని, నేషనల్ కాంగ్రెస్ పార్టీ దాన్ని కూడా శరద్ పవార్ గ్రూప్ని చీల్చేసి ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చే చేయగలిగారు కానీ, పార్టీలను చీల్చగా చీల్చగలిగారు కానీ, పార్టీలకు గ్రౌండ్ లెవెల్లో ఉండేటటువంటి బలం ఉంటుందే, కేడర్ బలం, ఆ కేడర్ని ఎవరు చీలుస్తారు?
అవును సార్. అవును, క్యాడర్ బలం సార్.
కేడర్ని చీల్చలేరు కదా. సో కేడర్ అంతా కూడా ఉద్ధవ్ ఠాకరే వైపు, ఉద్ధవ్ ఠాకరే శివసేన వైపు ఉన్నారని చెప్పి, అలాగే ఎన్సీపీ కేడర్ అంతా కూడా శరద్ పవార్ వైపు ఉన్నారని చెప్పి, అందుకనే మహారాష్ట్రలో చాలా పెద్ద దెబ్బ పడిపోతుంది ఈసారి. అవుట్ ఆఫ్ ఫార్టీ ఎయిట్ అక్కడ టెన్ ఫిఫ్టీన్ కంటే ఎక్కువ రాకపోవచ్చు బీజేపీకి లేదా ఎన్డీఏకి అని చెప్పేసి అంటున్నారు. సో అక్కడ అలాగే కర్ణాటక మెయిన్గా
అవును, కర్ణాటకలో ఆల్రెడీ కాంగ్రెస్ అధికారంలో ఉంది.
కాంగ్రెస్ అధికారంలో ఉన్నది సరే, అంతకుముందు ఏముంది, కంప్లీట్గా out of twenty eight twenty six వాళ్ళకే వచ్చినాయి. ఇప్పుడు పద్నాలుగు కూడా రాకపోవచ్చు వాళ్ళకని అంటున్నారనమాట. వెస్ట్ బెంగాల్లో పెద్దగా ఏమి ఇంప్రూవ్మెంట్ ఏమి కనిపించట్లేదు. ఇట్లా చూసుకుంటే ఏ స్టేట్ చూసుకుంటే హర్యానాలో అసలు పదికి పది వాళ్ళు గెలిచారు అప్పుడు, ఇప్పుడు ఆరు ఏడు ఇండియా బ్లాక్ కొట్టేస్తుందని చెప్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీతో బ్రహ్మాండమైనటువంటి అలయన్స్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. వీళ్ళిద్దరూ కలిసి హర్యానా, పంజాబ్, గుజరాత్, ఈవెన్ గుజరాత్లో కూడా ఇరవై ఆరుకి ఇరవై ఆరు వాళ్ళు గెలిచారు అప్పుడు. ఇప్పుడు రెండు మూడు సీట్లు అక్కడ కూడా ఓడిపోయేటటువంటి ప్రమాదం ఉందని చెప్తున్నారు అనమాట. సో ఇట్లాంటి పరిస్థితి ఎక్కడైతే హయ్యెస్ట్ రేట్ సా సాధించారో స్టేట్స్లో అక్కడే దెబ్బ పడుతుంది. మరి ఎక్కడ కవర్ చేసుకు ప్రశాంత్ కిషోర్ అంటాడు, నార్త్ వెస్ట్లో మేము బాగా స్కోర్ చేసాము, కొంచెం తగ్గినా మేము దీ దీన్ని ఈస్ట్లోనూ సౌత్లో కవర్ చేసుకుంటాం. ఈస్ట్ అంటే ఏంటి ఆయన ఉద్దేశం ఏంటంటే బీహార్ను కూడా కలుపుకొని, అస్సాంను కూడా కలుపుకొని, వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక కర్ణాటక సరే హైయెస్ట్ వచ్చింది, దాన్ని అట్లా ఆయన అందులో కలిపితే ఇక్కడ ఎక్కడ వాళ్ళు ఇందులో సాధిస్తారు? నాకు తెలిసి బీహార్లో సాధించట్లేదు, వెస్ట్ బెంగాల్లో పెద్దగా ఏం గెయిన్ అవ్వట్లేదు, ఒరిస్సాలో ఏమన్నా ఒకటి రెండు సీట్లు, అంతకుముందు ఎయిట్ ఉన్నాయి, ఇప్పుడు ఏమన్నా ఒకటి రెండు సీట్లు ఏమన్నా గెలిస్తే గెలవచ్చు. తెలంగాణలో కూడా అంతకుముందు ఫోర్ ఉన్నాయి, ఇంత ఇప్పుడు మహా అయితే ఏమన్నా ఒకటి రెండు గెలిస్తే గెలవచ్చు, కానీ కాంగ్రెస్కి తొమ్మిది పది ఖచ్చితంగా వస్తాయని అంటున్నారు. ఇక్కడ పరిస్థితి అది. ఆంధ్రాలో చెప్పలేము. ఆంధ్రాలో ఈసారి ఇంతకుముందు ఏంటంటే మూడే ఎన్డీఏ కూటమికి ఉన్నాయి, ఇప్పుడు మరి ఎన్ని రావచ్చో మనం చెప్పలేం. కానీ ఈస్ట్ ఈస్ట్ అండ్ సౌత్లో పెద్దగా గెయిన్ చేసేటటువంటి, అందుకనే వాళ్ళు మొత్తం మీద ఎన్డీఏ అలయన్స్ పార్టీలు అన్నింటినీ కలుపుకొని, బీజేపీ దాని మిత్రపక్షాలు ఎన్డీఏ మొత్తం కలుపుకొని మ్యాజిక్ ఫిగర్కి దగ్గరగా వస్తుందా లేదా అనేటటువంటిది యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళే అతి గొప్ప సెఫాలజిస్ట్ చెప్తున్నటువంటి లెక్కలు.
ఆయన నిష్పక్షపాతంగా చెప్తాడు. పార్టీ అలయన్స్ కూడదు. సరే, ఎవరు ఎట్లని మాట్లాడితే వాడు, ఇప్పుడు నేను మాట్లాడాను అనుకో, వీడు ఒక పెయిడ్ ఆర్టిస్టు డబ్బులు తీసుకొని వచ్చాడు, లేదా అమరావతి గళం దగ్గర డబ్బులు తీసుకుని మాట్లాడుతున్నాడు అని చెప్తారు.
అవును సార్. అవును సార్.
ఆ మాటలు మాట్లాడడానికి ఏముంది, కానీ లెక్కలు ఎలా ఉన్నాయన్నమాట. సో హయ్యెస్ట్ స్ట్రైక్ రేట్ సాధించినటువంటి రాష్ట్రాల్లో డౌన్ అవుతున్నారు, కొత్తగా వాళ్ళు గెయిన్ చేస్తున్నటువంటిది ఏమీ లేదు. అందుకనే మొత్తం ఇప్పుడు డమాడౌల్ అయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది అనమాట.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.